Hello hi friends, welcome to my channel. జింబాబ్వేతో నాలుగో టీ ట్వంటీలో ఘన విజయం సాధించి ఆతిథ్య జట్టుగా పది వికెట్ల తేడాతో చిత్తుగా ఓడించి తద్వారా మరో మ్యాచ్ మిగిలి ఉండగానే సిరీస్ను మూడు పాయింట్ ఒకటితో కైవసం చేసుకుంది. ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్ కోసం జింబాబ్వే పర్యటనకు వెళ్లిన యువ జట్టు శుభ్మన్ గిల్ కెప్టెన్గా వ్యవహరిస్తున్న ఈ విషయం తెలిసిందే. తొలి మ్యాచ్లో ఓడిన టీమిండియా ఆ తర్వాత రెండు విజయాలు సాధించింది. ఈ క్రమంలో శనివారం నాలుగో టీ ట్వంటీలో ఆకాశమే హద్దుగా చెలరేగింది. హరిహర వేదికగా టాస్ గెలిచిన భారత్ తొలుత బౌలింగ్ చేసి కెప్టెన్ నమ్మకాన్ని నిలబెడుతుంది. బౌలర్లు రాణించారు. జింబాబ్వేను నామకార్థం స్కోరుగా పరిమితం చేశారు. ఆతిథ్య జట్టు ఓపెనర్లలో వెస్లీ మెదవెరె ఇరవై ఐదు, మురుమని ముప్పై రెండు పర్వాలేదనిపించగా కెప్టెన్ సికందర్ రజా నలభై ఆరు పరుగులు చేసి ఈ క్రమంలో నిర్ణీత ఇరవై ఓవర్లో జింబాబ్వే ఏడు వికెట్లు నష్టానికి నూట యాభై రెండు పరుగులు చేసింది. టీమిండియా బౌలర్లలో పేసర్లు ఖలీల్ అహ్మద్ రెండు అరంగేట్రం ఆడగా తుషార్ పాండే, శివం దూబే ఒక్కో వికెట్ పడగొట్టగా స్పిన్నర్లు రవి బిష్నోయ్, వాషింగ్టన్ సుందర్, అభిషేక్ శర్మ తలో వికెట్ చేశారు. ఇక జింబాబ్వే విధి విధానం నూట యాభై మూడు పరుగులు లక్ష్యాన్ని టీమిండియా ఆడుతూ పాడుతూ చేసింది. ఓపెనర్లు యశస్వి జైస్వాల్, శుభ్మన్ గిల్, అజయ్ అద్భుతమైన అర్ధశతకాలతో ఆకట్టుకున్నారు. Player of the match Jaiswal తొంభై మూడు పరుగులుగా, పదమూడు ఫోర్లుగా, రెండు సిక్స్లుగా ఉన్నాయి. రెండు సిక్స్లతో దుమ్ము లేపగా సింగ్ యాభై ఎనిమిది పరుగులు, ఫోర్లు, రెండు స్పిన్నర్లు సాధించాడు. వీరిద్దరి వీళ్ళిద్దరూ ఇలా ఆడడం వల్ల కారణంగానే పదిహేను పాయింట్ రెండు ఓవర్లోనే భారత లక్ష్యాన్ని ఛేదించింది. ఏకంగా పది వికెట్ల తేడాతో జింబాబ్వేని చిత్తు చేసి సిరీస్ను కైవసం చేసుకుంది. ఇక కెప్టెన్గా శుభ్మన్ గిల్తో సిరీస్లో టోర్నీ గెలవడం విశేషం. ఇది ఫ్రెండ్స్, కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching my lovely friends.